ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గత నెల నుంచి దెబ్బతగిలిందని చెప్పి ఇంతలో స్టిక్కర్ కనిపించుకొని బహిరంగ సభల్లో పాల్గొంటున్నాడు. దీనిపై నీ అభిప్రాయం?
మహిళలు రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఏ మహిళ అయినా కూడా పెళ్ళైన తర్వాత గర్భిణీ అవుతుంది. గర్భిణీ అయిన తర్వాత ఆమె ప్రసవించడానికి హాస్పిటల్కి పోతే బిడ్డ లోపల మెడకు మరి ఈ పేగేసుకున్నామని చెప్పి ఇంక ఇతర కారణాలతో నార్మల్ డెలివరీ కాని వాళ్ళు ఆపరేషన్ చేస్తారు. ఆపరేషన్ చేసినామంటే సగం కడుపు వాళ్ళకు కోస్తారు. కోసి ఆపరేషన్ చేసిన తర్వాత ఆ బిడ్డను తల్లిని ఐదు రోజులకు సురక్షితంగా ఇంటికి పంపించిన రోజులు ఈ రోజులలో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చిన్న దెబ్బకు ఈరోజు రాద్ధాంతం చేస్తున్నాడు. ఏదో సానుభూతి చూపిస్తే పోయినసారి కత్తి కోడి కత్తి ద్వారా ఆయన అంతగా ఆయన పొడిపించుకొని ఓట్లు వేయించుకున్నట్లు, పోయినసారి వాళ్ళు చిన్న ఆయన చంపించుకొని మా ఇంట్లో హత్య జరిగిందని చెప్పి ఓట్లు వేయించుకున్నట్లు, ఈసారి కూడా ఏదో కొత్త దామా చేస్తున్నారు. ప్రజలు నమ్మరు. ఈరోజు మహిళలు కూడా అంత కడుపు కోసి బిడ్డలు కనే మహిళలు కూడా ఈరోజు ఐదు రోజులకి ఇంటికి వచ్చి వాళ్ళు ఆ దెబ్బను మానేసుకు వాళ్ళ పనులు ఇంట్లో పనులు చేసుకుంటారు. ఈరోజు ఒక నువ్వు రాష్ట్రంలో తిరుగుతా నువ్వు చేసిన పనులు చెప్పుకోలేక గుణకరాయి అంట, గుణకరాయి నీకేచ్చి ముగ్గ తగిలింది వెనక వాళ్ళకి అందరికీ. ఇంకొకటి ఇంకొక మంత్రి దేవాదాయ శాఖ మంత్రి వాడు ఇంకొక కంటికి ఇవి తగిలించుకుంటారు. ఏమిరా రాష్ట్రంలో మీకు తప్ప దెబ్బలు తగలేదా? ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మీరు చేసిన పనులకు మొత్తం కొన్ని వందల మంది పనులు లేక కూలోళ్ళు, భవన నిర్మాణ కార్మికులు అయితేనేమి, ఈరోజు బీసీ వర్గాలకు సంబంధించి చేతి వృత్తులు పనులు చేసుకునే వాళ్ళకి అయితేనేమి, ఈరోజు మీ మీరు దుర్మార్గంగా యాభై రూపాయల మందును రెండు వందల రూపాయలకు అమ్ముతూ కల్తీ మందు తాగి ఈరోజు ఎంతోమంది కుటుంబాలు రోడ్డును పడినాయి. మహిళలు అయితే తాళ్ళు తెగిపోయి వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంటే వాళ్ళ బాధలు మీకు అర్థం కాదు. కానీ ఈరోజు ఏదో చిన్న రాయి తగిలి గురకరాయి తగిలి ఈరోజు ఏదో జరిగితే పది మంది డాక్టర్లు నీకు ఒక పెద్ద కా ఏందో చేస్తున్నాడు అంతా ఏమి లేదు దూపు, నిన్ను నమ్మే పరిస్థితి లేదు. నీకు నిజంగా ఏం జరిగినా కూడా నమ్మే పరిస్థితి లేదు. ఈరోజు ఏం జరిగినా కూడా నువ్వే కారణము. కానీ మీ ఇంట్లో ఆడవాళ్ళు బయటికి వచ్చినారు. నువ్వు చెప్తున్నావు జగనన్న చెప్పిన మాట నెరవేర్చకపోతే ఓటు ఓటు అడగడని చెప్పి ఏదో పాట పెట్టినా కొత్త పాట. నీ ఇంట్లో ఆడవాళ్ళు బయటకు వచ్చి తిరుగుతున్నారు. నువ్వు రాష్ట్రంలో మహిళలకి ఏం న్యాయం చేసినావు? రాష్ట్రానికి ఏం న్యాయం చేసినావు? ఈరోజు అమరావతి మూడు అన్నావు, ఒకటి కూడా లేదు, మూడు లేవు. లాస్ట్కు పోలవరం అన్నావు, పోలవరం లేదు. ఈరోజు మొత్తం ఆంధ్రప్రదేశ్ నుండే కంపెనీలన్నీ ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతూ ఉన్నాయి. ఈరోజు నువ్వు చేసింది ఏం లేదు. స్వయాన్ని మీ ఇంట్లో ఆడబిడ్డలే బయటకు వచ్చి నేను ప్రశ్నిస్తున్నారంటే ఇంతకన్నా నీచమైన బతుకు ఏది ఉండదు. నువ్వు నాకు తెలిసి గమ్ముగుండి ఏదో అంత ఏదో లెక్క సంపాదించుకున్నావు. మర్యాదకి ఇతర రాష్ట్రాలకు పోయి అయినా ఇతర రాష్ట్రాలకు పోయినా కూడా నువ్వు చేసిన పాపాలకు మొత్తం మళ్ళీ నేను పిలుచుకొచ్చే రోజులు ఉన్నాయి. నీ కథ లేదు జగన్మోహన్ రెడ్డి, నీ డ్రామాను ఆపమని చెప్తా ఉన్నాం.
ఇప్పుడు కడప మీ నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అంజద్ బాషా వేల కోట్లు ఖర్చు పెట్టి కడపను అభివృద్ధి చేశాను, పక్కన టీడీపీ వాళ్ళకు కళ్ళకు కనపడడం లేదా, కడప ప్రజలు మళ్ళీ నన్నే గెలిపిస్తున్నారు అంటున్నారు. దీని మీద నీ అభిప్రాయం?
వేల కోట్లు ఏముంది కానీ నువ్వు ఎమ్మెల్యే అని ఎవరికి తెలియదు కడపలో. నువ్వు ఈడ ఎమ్మెల్యే ఎవరు అడిగితే సగం మంది నీ పేరు చెప్తే మేము పోటీ కూడా చేయం కడపలో టీడీపీ తెలుగుదేశం పార్టీ తరఫున. చాలామంది నియోజకవర్గాల్లో మా మేడం ఎమ్మెల్యే అభ్యర్థి మాధవిరెడ్డి గారు తిరిగి అమ్మ మీ ఎమ్మెల్యే ఏం చేసినమ్మ అంటే ఎమ్మెల్యేనా ఎవరు అని అడుగుతున్నారు. నేనే స్వయంగా ఆర్కే నగర్ నాలుగో డివిజన్లో నేను మాధవిరెడ్డి గారి మేడం తీసుకొచ్చి ఇంటింటికి ప్రచారం చేస్తూ ఉంటే ఈరోజు ఏం ఎవరమ్మా మీ ఎమ్మెల్యే అంటే నన్ను చూపించి మా ఎమ్మెల్యే రాంప్రసాద్ అని చెప్పే పరిస్థితికి వచ్చిందంటే మీరు అభివృద్ధి కాదు, అసలు మీరు ఎవరో గుర్తింపే లేదు. ఈరోజు మీరు ఏదో రెండు వేల నూట యాభై కోట్లు ఖర్చు పెట్టామని చెప్తున్నారు. రెండు వేల నూట యాభై కోట్లు కాదు, మీరు ఇరవై వేల కోట్ల పైన సంపాదించుకున్నారు తప్ప మీరు అభివృద్ధి చేసింది ఏం లేదు.
అభివృద్ధి చేసింది ఏంది? అభివృద్ధి చేసింది వాళ్ళు, అది పై లెక్క.
ఈరోజు కడప నగరం సంబంధించి చుట్టుపక్కల కూడళ్ళు పగలగొట్టి దానికి రంగులేసి ఆ చిన్న బొమ్మలు పెద్ద బొమ్మలు పెడితే అభివృద్ధి కాదు. అంజద్ బాషా గారు, నిజంగా మీరు ఏం అభివృద్ధి చేశారు? రోడ్లు అభివృద్ధి చేశారా? కాలువలు అభివృద్ధి చేసినారా? వీధి లైట్లు అభివృద్ధి చేసినారా? లేకపోతే నిత్యావసర సరుకులు నియంత్రణ చేసినారా? ఈరోజు ఏదో చెప్తున్నారు, ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఏ పార్టీ అయినా కూడా రాష్ట్ర సంబంధించి కొన్ని పాలసీలు ఉంటాయి, అమలు హామీలు ఇచ్చింటారు. అదే బీసీలకి ఏం చేస్తాం, మహిళలకి ఏం చేస్తాం, ఆ ఆ పథకాలు తీసుకొచ్చి నువ్వు ఒకటో ఇద్దరికో ముగ్గురికో న్యాయం చేస్తే అది న్యాయం చేసేట్టు కాదు. నువ్వు కడప నియోజక ప్రజల ద్వారా నువ్వు ఎమ్మెల్యే అయిన వ్యక్తివి, కడప నియోజకవర్గం సంబంధించి నువ్వు సపరేట్ ఏమైనా బడ్జెట్ తీసుకొచ్చినావా? సపరేట్ ఏమైనా కాలనీలు అభివృద్ధి చేసినావా? సపరేట్ సంబంధించి మౌలిక వసతులు ఏమైనా డెవలప్ చేసినావా? ఇవి చూస్తారు. నువ్వు ఏదో నీ ఇంటి దగ్గర ఉండే గోకుల సర్కిల్లో ఒక చిన్న సర్కిల్, ఆ కోటడి సర్కిల్లో నాలుగు బొమ్మలు పెట్టి నాలుగు మనుషులు ఇటు పెట్టి చిత్రీకరణ చేస్తే భూతం చూపిస్తే ఏదో అంత నువ్వు నమ్మే పరిస్థితి లేరు. నువ్వు అభివృద్ధి కాదు, నీ కుటుంబం అభివృద్ధి చెందింది, నీ అల్లుడు బాగుపడినాడు, నీ కుటుంబ సభ్యులు బాగుపడినారు, మీ తమ్ముడు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రభుత్వ భూములు అన్యాక్రాంతంగా సంపాదించి ఆస్తులు కూడబెట్టినారు. ఖచ్చితంగా మాధవిరెడ్డి గారు మిమ్మల్ని వదిలే పరిస్థితి లేదు. ఆమె చాలా కడప ఎంత అభివృద్ధి చెందాలని ఆశిస్తూ ఉందో మీరు చేసిన పాపాలు కూడా ప్రజలు తెలియజేయడానికి కూడా ఆమె సిద్ధంగా ఉంది. రెండు నెలలు ఆగండి, మీరు ఖచ్చితంగా ఓడిపోవడం ఖాయం. మీ సొంతంగా మీరు ఒకసారి గుండెల మీద చేసుకొని ఆలోచన చేయండి. నీ దగ్గర తిరిగే చుట్టుపక్కల వాళ్ళు కూడా నీకు ఓట్లు వేరు అంజద్ బాషా గారు, నీ మీద విశ్వాసం కోల్పోయినారు. నువ్వు ఒక కులం ముద్ర వేసుకున్నావు తప్ప ఇంకోటి ఏం లేదు. వాళ్ళు కూడా ఒప్పుకోవడంలే. ఈరోజు అఫ్జల్ ఖాన్ గారు మీ పార్టీలో ఉండే వ్యక్తి బయటకు వచ్చి ఎలా మాట్లాడుతున్నారో తెలుసు కదా. ఈరోజు మీ పార్టీలో ఉండే వాళ్ళు బయటకు వచ్చి నీ గురించి ఎట్లా చెప్తున్నారో తెలుసు కదా. నువ్వు అభివృద్ధి చేసిన వాళ్ళు ఎందుకు బయటకు వస్తారు? ఈరోజు ఎందుకు ముస్లిమ్స్ తండో తండాలకు ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఆదరిస్తున్నారంటే మీ పట్ల విశ్వసనీయత లేదు. ఈరోజు ఏమైనా కావచ్చు, వాళ్ళకు వాళ్ళకు తీసుకుపోయి ఆయన ప్రమాణం చేసినా కూడా కాణిపాకం కింద మేము పోయి తెలుగుదేశం చేస్తామని చెప్తారు. ఎందుకంటే నీకు బేరు ఏదో నీకు నాలుగు రూపాయలు ఉన్నాయి, నీ హవా నడుస్తుంది కాబట్టి పది రోజులు నీకాడ ఉంటారు, నువ్వు కూడా జాగ్రత్త పడమని చెప్తా ఉన్నాం.
మాకు ఒక తాపీలా గయం కట్టిలా ఏమే కానీ చంద్రబాబు నాయుడు ఇంతకుముందు గయం కట్టించా, తాపీచ్చా, తూగుండిచ్చా, దారపు ఇచ్చా, ఇవన్నీ ఏమనంటే అమ్మ ఒడి ఏ ఒడి ఇచ్చింది లేదు, ఆ ఒడి లేదు. ఏం జగన్ జగన్ కన్నా స్వామి ఏదన్నా ఏదైనా కూలి చేసుకునేది మళ్ళీ వాటికన్నా పోయి ఆ మందు చూచి అన్ని మా అన్నీ అయ్యే కల్తీ మందులు తాగొచ్చే ప్రధాన తలకాయ నొప్పి, మళ్ళీ తాకంటే మన తలకాయ నొప్పి పోదు. ఏంది పరిస్థితి? కూలికి పోతే వెయ్యి రూపాయలు ఇచ్చి వాళ్ళకి మందుకే మూడు వేలు బాయా, వెయ్యి రూపాయలు అప్పు ఉంటే కొంపలు అమ్ముకోవాలా, కొంపలు అమ్ముకుంటే వాడు మళ్ళీ మళ్ళీ అంట ఇవి అంట బోసరా బొల్లి బొత్తుకు అవి కూడా బాయా. గత చేసేది ఏంటంటే మేము ఆటో కంటే ఒక పదివేలు పెడతాడు, పోలీసులు వాడిని నిలబెట్టి ఈ నిలబెట్టి అవి పెట్టు పెట్టంటే అవి కూడా బాయా.
పాప రూపాయి పెడతాడు, ఐదు రూపాయలు తెచ్చుకుంటున్నాడు. పోయేది వాళ్ళకే లక్షణంగా ఉంటారు, సీట్లలో కూర్చుంటారు, ఏసీలో కూర్చుంటారు. మనమైతే ఏ ఏసీ లేదు, ఏం లేదు, మనం అడక్కు తినే బతుకులే. ఆ ఏసీ వేసుకున్నామంటే కరెంటు బిల్లు ఒక వాగిన దానికి కూడా లేదు. లాస్ట్గా మేము మనమేమో చిప్పలే గతి మనకు. కాబట్టి ఎట్టు తిరిగి మీ ఓటును ఎట్టు తిరిగి తెలుగుదేశానికి వేసి వేయించి గెలిపించమని ప్రార్థన.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తలకు దెబ్బ తగిలిందని చెప్పి నెల నుంచి స్టిక్కర్ తగిలించుకొని బహిరంగ సభల్లో పాల్గొంటున్నాడు. దీనిపై నీ అభిప్రాయం?
స్టిక్కర్లు అంటే నాకు తెలిసి స్టిక్కర్ కాదు కానీ పెద్ద కట్టు కట్టుకోవాలి ఆయన. ఇంకా పెద్ద కట్టు కట్టుకుంటే కన్నా ఇంకా సూపర్గా ఉంటుంది. ఇది ఎక్కడ నాకు తెలిసి ఏ ప్రపంచంలో ఉండదు. అంత చిన్న గీతకు ఇంత పెద్ద స్టిక్కర్ వేసుకొని తిరుగుతానంటే అసలు అతను ముఖం చూపించుకుంటే కన్నా ప్రజలకు ఎట్లుందో నాకు తెలియడంలా.
హలో అన్నా, నేను చెప్తాను అన్న, అతను దాకా రాలేదు, ఇంకా వస్తున్నాడు, చెప్తాను నేను వాళ్ళకు చేస్తాను.
మేమైతే కన్నా ఊరేసుకొని చచ్చిపోయింది, ఎందుకురా ఈ బతుకని. వాళ్ళ చెల్లెలు చూస్తే అట్లా తిరుగుతుంది, వాళ్ళ అమ్మ చూస్తే తిరుగుతుంది. ఎందుకు తిరగాలి అతను? తిరగడమే వేస్ట్ నాకు తెలిసి.
సానుభూతి కోసం.
సానుభూతి కదా, వంద పర్సెంట్ సానుభూతి. అంతకుముందు కోడి కత్తి, ఇప్పుడేమో గునుకరాయి.
ఇప్పుడు మీ నియోజకవర్గంలో ఆర్కేనగర్ కానీ ఇట్లా సమ్ ఏరియా అన్ని ఏరియాల్లో కానీ ఎమ్మెల్యే అంజద్ బాషా తిరిగి గతంలో నన్ను ఓట్లేసి గెలిపించండి, మేము అన్ని కడప నియోజకవర్గం అంతా డెవలప్ చేస్తాను అని చెప్పడం జరిగింది. ఈరోజు ఇవేమి చేయకపోగా వేల కోట్లు ఖర్చు పెట్టి కడపను అభివృద్ధి చేశాము అంటున్నాడు. దీనిపై నీ అభిప్రాయం?
వేల కోట్లు పెట్టుకున్నారు కానీ వాళ్ళ తమ్ముడికి, వాళ్ళ అల్లుడికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, కడపకైతే కాదు. ఇప్పుడు మా ఆర్కే నగర్లో ఇక్కడికి వచ్చి ఎవరన్నా కానీ ఇంకా పది మంది మీడియాలో పిలుచుకురండి, ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు, ఇక్కడ మేయర్ ఎవరు, ఈ వార్డు కార్పొరేటర్ ఎవరు అని అడిగితే ఎవరు మాకు తెలియదు అని అంటారు. అంటే దీన్ని దాన్ని బట్టి ఏమని, వాళ్ళు ఇక్కడ తిరిగింది లేదు, వాళ్ళు ఏం చేసింది లేదు, శూన్యం, జీరో. అది వాళ్ళు ఎట్లా వేస్తారు ఓట్లు వాళ్ళకు? వాళ్ళకి ఎవరు ఓట్లు వేయరు. మా మేడం వాళ్ళను జుట్టు పట్టుకొని బయటికి తెచ్చే బాధ్యతలు తీసుకుంటుంది ఆమె.
ఇప్పుడు రానున్న ఎన్నికల్లో కడప నియోజకవర్గంలో ఏ పార్టీ అభ్యర్థి గెలుస్తారంట?
ఖచ్చితంగా మాధవరెడ్డి గారు గెలుస్తారు. తెలుగుదేశం party win.